ఎస్ బ్రేకింగ్ news చూస్తున్నాం. పలాస కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చోరీ కేసును పోలీసులు ఛేదించారు. నిందితులను అరెస్ట్ చేసినట్లు శ్రీకాకుళం SP Maheswara Reddy తెలిపారు. నిందితులపై కాశీబుగ్గతో పాటు Narasannapeta పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదైనట్లు తెలిపారు. నిందితుల నుంచి తొమ్మిది లక్షల నలభై వేల విలువ గల డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది గ్రాముల బంగారం, ముప్పై లక్షల విలువ చేసే పదిహేను కేజీల వెండి, ఎనభై ఐదు వేల నగదు రికవరీ చేసినట్లు తెలిపారు. జనవరి ఆరున రెక్కీ నిర్వహించిన నిందితులు పదిన చోరీకి పాల్పడినట్లు తెలిపారు. ఈ నెల పన్నెండున పోలీసులకు ఫిర్యాదు అందగా వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
టీం మనకి Kasibugga Police Station టీం ఏదైతే ఉందో, కాశీబుగ్గ డిఎస్పి అహ్మద్ గారు అండ్ కాశీబుగ్గ సిఐ రామకృష్ణ గారు, వీళ్ళ టీం మొత్తం దీనికి సంబంధించి అఫెన్స్ ఎవరైతే చేశారో ఆ ఐదు మంది వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. అండ్ టోటల్గా లాస్ ప్రాపర్టీ ఏదైతే ఉందో వంద శాతం రికవరీ చేయడం జరిగింది. అంటే పోయిన పదిహేను కిలోల సిల్వర్, ఆరున్నర తులాల గోల్డ్ అండ్ క్యాష్ ఎనభై వేలు చిల్లర క్యాష్ ఏదైతే పోయిందో అది మొత్తం రికవరీ చేయడం జరిగింది. ఈ అఫెన్స్ వచ్చి మనకి చేసిండేది మెయిన్ వచ్చి మనకి కుర్మాన శ్రీనివాసరావు అన్న వ్యక్తి చేశారు. ఈయనది మనకి ఎల్ఎన్పేట మండల్ గొట్టిపల్లి విలేజ్ ఈయనది. ఈయనతో పాటుగా సవర భోగేష్ గారు అండ్ సవర సుదర్శన్ రావు. సో వీళ్ళు ఈ ముగ్గురు కలిసి అఫెన్స్ చేశారు. వీళ్ళకి మొత్తం కోఆర్డినేషన్ అంతా చేసిండేది దార రమేష్ కుమార్ అన్న వ్యక్తి చేశారు. అండ్ ఈ ప్రాపర్టీ మొత్తం తీసుకొని వెళ్ళి పుల్లేటు గుర్తి చక్రధర్, ఈయన హీరమండలంకి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళ దగ్గర పెట్టడం జరిగింది. ఈ ఐదు మంది కలిసి ఎల్ఎన్పేట హీరమండలంకి సంబంధించిన వీళ్ళు కలిసి ఈ అఫెన్స్ చేయడం జరిగింది. దీనికి మెయిన్ వీళ్ళ ఎంఓ ఏంటంటే మనకి గూగుల్ ఇమేజెస్లో చూసి ఫొటోస్ ఏవైతే దేవుడి బొమ్మలు బాగా ఉంటాయో లేదా ఆర్నమెంట్స్ ఎక్కువ ఉంటాయో అవి చూసి ఆ టెంపుల్ పైన రెక్కీ చేసి చేయడం జరిగింది. వీళ్ళు మూడవ తారీఖున రెక్కీ చేశారు ఆ టెంపుల్ దగ్గర. ఆ టెంపుల్ మనకి ఆల్రెడీ అక్కడ కొన్ని రిపేర్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రాసెస్లో ఏదైతే విండో ఒకటి ఒక మెష్ పెట్టి ఉంటుంది విండోకి, ఆ మెష్ లోపల మెష్ని తీసేసి వెళ్ళారు వాళ్ళు. వెళ్ళిపోయి అక్కడ లోపల లాక్ ఏదైతే ఉందో ఆ లాక్ను బ్రేక్ చేసి అక్కడ ఉన్న ప్రాపర్టీని తీసుకెళ్లడం జరిగింది. బట్ ఆ సీసీటీవీస్ డీవీఆర్ బాక్స్ ఏదైతే ఉంటుందో ఆ బాక్స్ కూడా పట్టుకొని వెళ్ళిపోయి దగ్గరలో చెరువులో పడేశారు వీళ్ళు. సో మనం దాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ ఫుటేజ్ కూడా మనం బయటికి తీసాము. ఏవైతే ఉన్నాయో లేదా హుండీస్ ఏవైతే ఉన్నాయో, మీ ఆర్నమెంట్స్ టెంపుల్కి సంబంధించిన ఏవైతే ఉన్నాయో దయచేసి సీసీటీవీస్ పెట్టాలి. చాలా చోట్ల ఇప్పటికీ కూడా ఇంకా సీసీటీవీస్ పెట్టలేదు. అండ్ సీసీటీవీస్ పెట్టినా కూడా ప్రాపర్గా పెట్టకుండా, ఇప్పుడు సీసీటీవీ ఎక్కడైతే ఉంటుందో డీవీఆర్ బాక్స్ అక్కడ పెట్టకూడదు. మనం మనకి టెంపుల్స్లో అన్ని టెంపుల్స్లో మీకు హుండీస్ ఉంటే దానికి ప్రాపర్గా లాక్ వేసుకోవడం అండ్ దానికి ప్రాపర్గా సీసీటీవీస్ పెట్టి దానికి కావాల్సిన డీవీఆర్ బాక్స్ని సపరేట్ రూమ్లో పెట్టి లాక్ చేసుకోవడం అండ్ డైరెక్ట్గా మనకి ఆ డీవీఆర్ బాక్స్ నుంచి మన ఫోన్కి కనెక్షన్ తీసుకోవచ్చు. మెయిన్ ఈ మిడిల్ సైజ్ టెంపుల్స్ కానీ లేదా మేజర్ టెంపుల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ సెక్యూరిటీ గార్డ్ని కూడా కంపల్సరీ పెట్టుకోవాలి. మూడవ తారీఖున రెక్కీ చేశారు. తొమ్మిదవ తారీఖు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.